Revanthreddy వచ్చిన తర్వాత గిరిజనుల మీద దాడులు చేస్తా ఉన్నాడు, భూములు గుంజుకుంటా ఉన్నాడు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఈ revanthreddy ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు మార్పు అనుకుంటూ జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ ఈరోజు గిరిజనులపై ఈ 10 నెలల పాలనలో లగచర్ల సంఘటనపై అమాయకమైన గిరిజనులను కొట్టించి అర్ధరాత్రి దాడులు చేసి ఈ గిరిజన జాతిపై కక్ష కట్టిండు revanthreddy. ఖబర్దార్ revanthreddy, మా లగచర్ల గిరిజనులపై జరిగిన సంఘటనకు భావంగా ఈరోజు మానుకోట గడ్డపై గిరిజన జాతి, గిరిజన శక్తి, అనేక సంఘాలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున గట్టిగా పోరాటం చేయడానికి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. భారీ ఎత్తున మా గిరిజనుల తరఫున నువ్వు చేసిన అన్యాయాన్ని తిప్పికొడుతూ ఇక నుంచి మా గిరిజన జోలికి కానీ, మా గిరిజన జాతి కోసము భూములు కానీ, మా గవర్నమెంట్ ల్యాండ్ కానీ అలాంటి వాటికి జోలికి వస్తే ఖబర్దార్, మా లంబడోల దెబ్బ ఇంకోసారి గొడ్డు రోకలి బండ, ఇంకోసారి లంబడోల గొడ్డు రోకలి బండ మా రుచి ఏందో చూపిస్తాం. ఇదే మానుకోట గడ్డ గిరిజనుల ఏకమైరు. ఈ డౌన్, ఈ కౌంట్ డౌన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుంది. revanthreddy, మా గిరిజనులు అమాయకమైన గిరిజనుల జోలికి వస్తే నా కొడక ఖబర్దారని మా మానుకోట గడ్డ నుంచి నిలదీస్తున్నాం. మా లంబాడి జాతుల జోలికి వస్తే నా కొడక నీకు గొడ్డు కారం రోకలి బండతో తరిమి తరిమి కొడతాం. ఇక ముందు రోజుల్లో నిన్ను మార్పు కోసం కోరుకున్నావుగా, రాబోయే రోజుల్లో నీకు దించేది కూడా మా గిరిజనులని తెలియజేస్తూ.
తిరుపతి రెడ్డి ఏమని చెప్తా ఉన్నాడు అంటే గిరిజనులు ఏం చేయలేరు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఏం చేయలేరు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
తిరుపతి రెడ్డి అనే వ్యక్తికి కనీసం వార్డు మెంబర్ కూడా లేడు. తిరుపతి రెడ్డి ఆ సీఎం ఒక అన్నగా అని చలామణి చేస్తూ అతనికి సీఎం కంటే ఎక్కువ హోదా, క్యాన్వాయ్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు, కలెక్టర్ కన్నా లగచర్లలో జరిగిన సంఘటన వెనక కలెక్టర్కు లేని సిబ్బంది నీ తిరుపతి రెడ్డికి దేనికని అడుగుతున్నాం. బిడ్డ లంబడోలంటే ఒక 1000 రూపాయలు ఇచ్చి గుడంబ ఇస్తే తాగే లంబడోలు కాదు అని చెప్పి మరోమారు తిరుపతి రెడ్డి కావచ్చు, వాళ్ళ మన revanthreddy కావచ్చు, కబర్దార్ లంబడోలు దెబ్బ ఇంకోసారి ఈ మానుకోట గడ్డ నుంచి రుచి చూపిస్తాం. ఇక నువ్వు దిగడు ఖాయం, మా గొడ్డు కారంతో నిన్ను దించుడు ఖాయం.
రాష్ట్రం ఫైనల్ గా వచ్చే రోజులలో ఎట్లా ఏమని అంటే ఎట్లా చూస్తారు మొత్తానికి congress పార్టీ చెప్పే రోజులు?
వచ్చే రోజులలో మా బీఆర్ఎస్ పార్టీనే కాదు, వివిధ సంఘాలు, వివిధ పార్టీలు వచ్చి ఇంకో 4-5 నెలల తర్వాత ప్రతి ఒక్క కుల సంఘాలు రోడ్డుకొచ్చి, ప్రతి ఒక్క కుల సంఘాలు రోడ్డుకొచ్చే రోజులు నువ్వు తీసుకొస్తున్నావు. నీ ప్రభుత్వం, నీ పాలన చేతగాక ప్రజాపాలనని, కులగణనని అని నువ్వు సమయాన్ని వృధా చేసుకుంటూ నువ్వు పొద్దున లేస్తే రేవంత్ KCR కుటుంబం పైన, ktr పైన, హరీష్ రావు పైన చేతగాని పాలన నువ్వు పక్కకు పెట్టి మా ktr KCR కుటుంబం పైన నువ్వు దేనికి నువ్వు దిగజారుతున్నావు? నీ మాటలకు అర్థం ఏంటి? నువ్వు పాలన చేయమని, మార్పు చేస్తామని మా గిరిజన సోదరులు కావచ్చు, అనేక మంది కావచ్చు, నువ్వు దాన్ని పాలన చేయమని అంటే నువ్వు పాలనను పక్కకు పెట్టి మా గిరిజన శక్తి కోసం, మా గిరిజనుల కోసం కక్ష కట్టి దేనికని అడుగుతున్నాను. నువ్వు పాలన చెయ్యి, కానీ KCR కుటుంబం పైన, ktr పైన, హరీష్ రావు పైన చేయడం అది నీ ఆత్మకు, నీకే వదిలేస్తున్నాం, అది నీ నిదర్శనకు వదిలేస్తున్నాం.
రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఎట్లా చూడొచ్చు?
రాబోయే లోకల్ బాడీ ఎన్నికలలో ఇక్కడ ఉన్న ప్రజానికం ఈరోజు నీకు మానుకోటలో తెలిసిపోయింది, తెలిసిపోయింది. రాబోయే లోకల్ బాడీ ఎన్నికలలో నీ ప్రజలే నిన్ను బుద్ధి పెట్టి ఇక్కడ అత్యధిక మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీని, నీ మార్పు కోరుకున్న congress పార్టీని బొందబెట్టుడు ఖాయం. ఇది మీరు రాసి పెట్టుకోండి.